హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శశాంక్ కోసం జ్యూస్ తీసుకొచ్చిన ఆమ్ని గారు ముందుకు వేసుకున్న డోర్ తెరిచి చూసేసరికి శశాంక్ ఒడిలో అతని ఎదపై తలపెట్టి అభిజ్ఞ తన చుట్టూ చేతులు వేసి అతను ఇద్దరు మంచి నిద్రలో కనిపించడంతో చిన్నగా నవ్వుకొని నా ఇద్దరి బంగారాలకి ఎవరి దిష్టి తగలకూడదు అనుకుని ఇద్దరి చుట్టూ చేతులు తిప్పి మటుకలు విరిచి బయటకు వెళ్ళి డోర్ లాక్ చేసింది. ఎవరూ రాకుండా. శ్రవణ్ ఎక్కడ ఉన్నాడో చూస్తూ అతని దగ్గరికి వెళ్లారు ఆమ్ని గారు నేరుగా. శ్రవణ్ అని పిలిచారు లాస్య వెళ్తున్న వైపు చూస్తున్న అతన్ని. ఆమని గారి పిలుపుకి ఏంటంటే అని అడిగాడు ఆవిడ వైపు తిరిగి. తనుజ్ ఎవరు అని అడిగారు సూటిగా. ఆవిడికి ఎలా తనుజ్ పేరు తెలుసో అర్థం కాక తనుజ్ ఎవరో ఎవరంటీ అంటూ కవర్ చేయాలని చూస్తాడు. ఏం తెలియనట్లు మాట్లాడుకు శ్రవణ్, మొన్న నువ్వు భరత్ మాట్లాడుకుంది నేను విన్నాను, కానీ పూర్తిగా నాకు తెలియదు, అందుకే అడుగుతున్నాను, తనుజ్ ఎవరో చెప్పు అని అడిగారు ఆవిడ గంభీరంగా. ఇక దాచి ఉపయోగం లేదని ఆవిడికి అసలు విషయం మొత్తం చెప్పాడు శ్రవణ్. ఒక అమ్మాయి కోసం నిండు ప్రాణం తీయాలని చూస్తాడా? అసలు వాడు మనిషేనా? అయినా తనంటే ఇష్టం లేని అమ్మాయి వెంటపడి వెంబడి పడటం ఏంటి శ్రవణ్? అభికి ఇష్టం లేనప్పుడు వదిలేయకుండా ఇదంతా ఏంటి? ఛీ, అసలు అబ్బాయిలు ఇలా ఉన్నారేంటి? అందరూ అలా ఉండరుగా ఆంటీ, కొందరు ఇలాంటి సైకోలు ఉంటారు. వాడి గురించి శశి చూసుకుంటాడు ను అన్నాడు. మేం కూడా వాడు చెప్పిన పనిలోనే ఉన్నాం. అభి అయితే ఛాన్స్ దొరికితే చంపేసేలా ఉంది. వాడిని మామూలుగా చంపకూడదు శ్రవణ్, చావడం కంటే పెద్ద శిక్ష ఉండాలి. ఇలాంటి వాళ్ళ వల్లే అమ్మాయిలను నమ్మాలని అనిపించదు. అయినా నువ్వేం చేయట్లేదేంటి శ్రవణ్ అన్నారు ఆవేశంగా. మీరు ఇలా అడుగుతారని తెలియక సైలెంట్గా ఉన్నానా ఆంటీ? కోపంగా చూస్తారు ఆవిడ. మరి లేకపోతే ఏంటంటీ, శశి చెప్పకుండా నేను ఏ స్టెప్ వేయలేను. వాడికి లేదా ఆవేశం, కోపం. కానీ వాడు వెయిట్ చేస్తున్నాడంటే దానికి ఒక కారణం ఉందనే కదా. కాబట్టి మీరు ఇంకేం ఆలోచించకుండా నిశ్చింతగా ఉండండి. మొత్తం శశినే చూసుకుంటాడు. నా కొడుకు మీద నమ్మకం ఉంది శ్రవణ్. కానీ ఇప్పుడు నాకున్న తర్ నాకున్న తర్వాతైనా శశి వాడిని ఏం చేశాడో నాకు నువ్వు చెప్పాలి అన్నారు వెల్ చూపిస్తూ. Sure aunty, trust trust me అని ఆవిడ్ని అక్కడి నుండి పంపించేసి ఆలోచనలో పడ్డారు శ్రవణ్. కళ్ళు తెరిచిన అభిజ్ఞ తను ఎక్కడుందో చూసుకుని తలెత్తి మెల్లగా పైకెత్తి చూసేసరికి ఇంకొంచెం జారిపడి తలని ఒక పక్కకు వాల్చి మంచి నిద్రలో ఉన్నట్టు కనిపించాడు శశాంక్. అతని మీద ప్రేమని బయట పెట్టక తన మనసు తేలిగ్గా అనిపించింది. వారం రోజుల నుండి ఏది ఏమైనా అతనికి దూరం కాకూడదు అనుకుంది అభిజ్ఞ మనసులో దృఢంగా. ఇంతలో తన నడుము చుట్టూ ఏదో గట్టిగా చుట్టేసినట్టు అనిపించడంతో తేరుకొని తను చుట్టుకున్న అతని చేతిని చూసిన అభిజ్ఞ శశాంక్ చేయిపై చేతిని వేసి అతని వైపు చూస్తుంది. అప్పటికే కళ్ళు తెరిచిన శశాంక్ తనని చూడటంతో చిన్నగా నవ్వుతూ లంచ్ టైం అయింది, మీరు ఫుడ్ తినరా అని అడిగింది. తినాలని ఉంది కానీ నువ్వు పర్మిషన్ ఇవ్వాలి కదా అన్నాడు. తన మొహంలో హ్యాపీనెస్ని చూసిన అతను మనసులో తన మొహాన్ని ముద్రించుకుంటూ మీరు తినడానికి నేనెందుకు పర్మిషన్ ఇవ్వాలి అని అడిగింది అమ్మాయి అయోమయంగా. నేను తినేది నిన్నే కాబట్టి ఇవ్వాలి. అల్లరి వేషాలు ఆపి వదులు, వెళ్ళి భోజనం తీసుకొస్తాను, తింటాను కానీ ఒక విషయం చెప్పు. ఏంటి? ఆల్రెడీ అడిగాను కానీ నువ్వు ఆన్సర్ చేయలేదు, అడుగు మరి. అదే ఫ్రైడే నైట్ వరకు నాకు నో చెప్పిన దానివి, సాటర్డే నాతో ఏదో మాట్లాడాలని టెంపుల్లో తడబడిన దానివి, సడన్గా నాకు యాక్సిడెంట్ అవ్వటం, నువ్వు నీ లవ్ని నాపై చూపించడం, నువ్వు నా కోసం ప్రాణం పోయేలా బాధపడ్డం, ఇదంతా స్ట్రేంజ్లా ఉంది. అసలు నాకెందుకు నో చెప్పావు? ఫ్రైడే నైట్ కూడా రేపు నేను నో అనే చెప్తానన్నావు. ఎందుకు అలా ఉన్నావో ఎప్పటికైనా చెప్పు. నా ప్రేమ తెలిసినప్పుడు ఇంకా దానికోసం ఎందుకు? నీకు టాబ్లెట్ వేసుకోవడానికి టైం అయింది, భోజనం చేయాలి కదా, ఉండు తెస్తాను అని తప్పించుకొని పోయి చూసి లేవబోయింది అభిజ్ఞ. వెళ్లకుండా తను చేపట్టుకుని ఆపి మళ్ళీ కూర్చోబెట్టి నువ్వు నాకు ఆన్సర్ చెప్పకుండా ఇక్కడి నుండి వెళ్ళలేవు అభి అని సైడ్ టేబుల్ పైన ఉన్న రిమోట్ని తీసుకుని రూమ్ డోర్ లాక్ చేశాడు అతను. ఏంటి రిమోట్తో రూమ్ డోర్ లాక్ చేసేలా కూడా చేయించుకున్నావా అని అడిగింది ఆశ్చర్యంగా. వన్ వీక్ ఇక్కడే పడుకున్నావు, నీకు తెలియదులేదా? నేను డోర్ తీసుకుని వెళ్ళేదాన్ని. నేను ఆ రిమోట్ని చూశాను కానీ డోర్ లాక్ చేసే రిమోట్ అని తెలియదు అంది బిక్కమొహం వేసుకుని. ఇప్పుడు డోర్ రిమోట్ ఇంపార్టెంట్ కాదు, నువ్వు నాకు ఆన్సర్ చెప్పడం ఇంపార్టెంట్. తప్పదా? తప్పదన్నాడు తలుపుతూ తలూపుతూ. చెప్తాను. యాక్చువల్గా నేను మిమ్మల్ని పెళ్లి చూపుల్లోనే ఇష్టపడ్డాను. కానీ మీరు చెత్త కండిషన్స్ పెట్టాక నాకు చిరాకు వచ్చి క్యాన్సిల్ చేద్దామని అనుకున్నా. కానీ అత్తయ్య రూమ్లోకి తీసుకెళ్లి మాట్లాడాక కొద్దిసేపు ఆలోచించి కొత్త రూల్స్ పెట్టాను. మీరు కూడా ఒప్పుకున్నారు. మీరు నాతో గొడవ పడటంతో నాకు కోపం వచ్చి నేను కూడా మీతో గొడవ పడ్డాను. మీరు పార్టీ అంటూ వెళ్ళి నైట్ వరకు అక్కడే ఉండి తాగి రావడం నాకు నచ్చలేదు. అందుకే గట్టిగా మీకు ఈ ఆ రోజు వార్నింగ్ ఇచ్చాను. గుడికి వెళ్ళాక అక్కడ వాగ్దేవి మాట్లాడటం, తనకి హెల్ప్ చేయడం ఇంప్రెస్గా అనిపించింది. ఎంత నన్ను ఇంప్రెస్ చేయడానికి చూశారు అనుకున్న ఒక కుటుంబాన్ని ఎవరు అంతలా ఆదుకోరు. అక్కడ మీ హెల్పింగ్ నేచర్ నచ్చింది. నా సైకిల్ రిపేర్ చేయించి అది మా నాన్న గిఫ్ట్గా ఇప్పించాడని బాగు చేయించానని చెప్పడంతో మీలో నా మీద ఇష్టం కనిపించింది. నన్ను అమెరికా తీసుకెళ్తాను అంటుంటే నాకు కోపం వచ్చేది. కానీ నాకు చిన్నప్పటి నుండి ఇండియా అంటే చాలా ఇష్టం, గౌరవం, భక్తి కూడా. అలాంటిది ఇక్కడే పుట్టి పెరిగి సడన్గా ఈ నేలని, నన్ను కన్నవాళ్ళని వదిలి రావాలంటే నా మనసు ఒప్పుకోలేదు. ఒప్పుకుంటాను, ఏ ఆడపిల్ల అయినా పెళ్ళయ్యాక అత్తగారింటికి వెళ్ళాల్సిందే. కానీ నా అత్తారిల్లు ఇక్కడ ఉండగా నాకు అమెరికా రావాలి అనిపించలేదు. అందుకే మీ మీద ప్రేమున్న ఇష్టం అని ఇష్టం.
లేదని చెప్తూ తప్పించుకునేదాన్ని. మీరు ముద్దు పెడుతున్నప్పుడల్లా మీ ఇష్టం, ప్రేమ కనిపించేవి. ఆ ముద్దుని నేను ఫీల్ అయ్యేదాన్ని కానీ పైకి మాత్రం కోపం చూపించేదాన్ని. మీకు మా ఇంటి తోటమాలి బాధ కనిపించి ఈ నాతో హెల్ప్ చేయించారు. అప్పుడే అర్థమైంది మీరు గొప్ప గొప్పలకు పోకుండా మంచిని నాకు అందిస్తారని, నాకు ఏదైనా ఆపద వస్తే ముందు ఉండి రక్షిస్తారని. తనుజ్ నీతో బిహేవ్ మిస్బిహేవ్ చేసినప్పుడు అర్థమైంది మీరు మనకి త్వరలో ఎంగేజ్మెంట్ అవుతుందని. నేను మీకు ప్రియాన్సీ అని నా ఫ్రెండ్కి చెప్పినప్పుడు లోపలే మనసు ఉరకలు వేసిన అంతలోనే కంట్రోల్ చేసుకుని మిమ్మల్ని కోపంగా చూశాను. మీరు ప్రపోజ్ చేసినప్పుడే నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పేయాలి అనిపించింది. కానీ అలా చెప్తేనే మనకి పెళ్ళవుతుంది. పెళ్ళి అయితే నేను మీతో అమెరికా రావాలి. అది నాకు ఇష్టం లేకనే టైం కావాలని అడిగాను. మీకు నేను నో చెప్పడానికి చిన్న రీజన్ అయినా దొరక్కపోదా అని చూశాను. కానీ ఎక్కడ మీలో నాకు నో చెప్పడానికి రీజన్ దొరకలేదు. ఈ ఇంటికి వచ్చాక మీరు అత్తయ్య ఎంత బాగా ట్రీట్ చేస్తారో, ఇక మామయ్యలో నాకు మా నాన్న కనిపించారు. అత్తయ్య ప్రేమ కూడా ఎంతో నచ్చింది. కానీ మీరు ఆవిడ ప్రేమని తెలుసుకోకుండా దూరంగా ఉండటం నాకు నచ్చలేదు. కానీ శ్రీదేవి గురించి తెలుసుకున్నాక మీ మనసులో ఎంత బాధను అనుభవించారో నాకు అర్థమైంది. మీరు మీ రూమ్లో పడుకున్నప్పుడు మీకు దగ్గరగా ఉండబోతున్నానని చాలా హ్యాపీగా అనిపించినా మిమ్మల్ని దూరం పెట్టాలన్న ఉద్దేశంతో కోపంగా నటించాను. శ్రవణ్ అన్నయ్య ప్రేమ కోసం ఫ్రెండ్గా హెల్ప్ చేస్తానే లాస్యకి ఒక అన్నయ్యలా ఆలోచించిన మీ బాధ్యతను చూసి గర్వంగా అనిపించింది. నేను మిమ్మల్ని దూరం పెడుతున్న ప్రతిసారి ఇంకా దగ్గరవుతున్న మీ ప్రేమని ఎలా అర్థం చేసుకోవాలో నాకు అర్థం కాలేదు. అలాగని మీరు నా కోసం ఇక్కడ ఉండి ఉండిపోమ్మంటం నా స్వార్థం నేను చూసుకుంటున్నట్టు అవుతుందేమో అనిపించింది. మీరు ఇక్కడే ఉంటే అత్తయ్య మామయ్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది కూడా చెప్పాలనుకున్నాను. కానీ మీరు ఒప్పుకోరని మళ్ళీ సైలెంట్గా అయ్యాను. నాకు మీ అల్లరంటే చాలా ఇష్టం. మీరు నన్ను అల్లరి చేస్తుంటే నేను మిమ్మల్ని కసరటం ఇష్టం. కానీ మీరు దూరం అయితే ఇదేం జరగదు కదా. అందుకే నేను ఒక నిర్ణయానికి రావాలని డిసైడ్ అయ్యి ఫ్రైడే నైట్ బాగా ఆలోచించాను. నా నిర్ణయం చెప్పాక మీరు దూరంగా ఉంటారేమో అన్న భయంతో ఆ రోజు రాత్రి మీకు దగ్గరగా పడుకున్నాను. ఒకవేళ మీరు నాకు దూరంగా ఉన్న మీ జ్ఞాపకాలతో ఓ నాతో ఉంటాయని ఆ రోజు గుడిలోనే నా నిర్ణయం చెప్పాలని ఫిక్స్ అయ్యి మిమ్మల్ని రమ్మని పిలవాలి అనుకున్నాను. కానీ ఎలా పిలవాలో అర్థం కాలేదు. ఇంతలో మీరే వస్తానని చెప్పడంతో ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాను. గుడికి వెళ్ళాక మీకు చెప్పాలనుకున్న విషయం ఇప్పుడు చెప్తున్నాను శశి. గుడిలోనే నా ప్రేమ మొత్తం బయటపెట్టి ఒక కండిషన్ కూడా పెట్టాలనుకున్నాను. కన్ కండిషన్ అంటే కండిషన్ కూడా కాదు. నా నిర్ణయం మీకు చెప్పాలనుకున్నా అది మీరు ఒప్పుకుంటే నా ప్రేమ సక్సెస్ అవుతుంది, మీతో పెళ్ళవుతుంది, లేదా మీ జ్ఞాపకాలతో బ్రతికేయాలని అనుకున్నాను. అభిజ్ఞ మనసులో మాటలు వింటున్నంతసేపు ఆశ్చర్యంగా ఆనందంగా వింటున్న శశాంక్ ఏదో నిర్ణయం అనేసరికి కనుబొమ్మలు ముడిచివేసి ఇంతకీ ఏంటి ఆ నిర్ణయం అని అడిగాడు సూటిగా.